ఎట్లా ఉంది కాంగ్రెస్ గవర్నమెంట్?
కాంగ్రెస్ గవర్నమెంట్ అన్ని హామీలు ఇచ్చింది కానీ వస్తలేవు. ముసలోళ్ళకు 4000 చెప్పింది, వస్తలేవు. కరెంటు బిల్ చెప్పింది, కొంతమందికి అయింది, కొంతమందికి కాలేదు. నల్ల బిల్లు కూడా ఫ్రీ అన్నారు, అది కూడా కాలేదు. గ్యాస్కి 500 ఇస్తున్నారు, అది కూడా కాలేదు.
ఫ్రీ బస్ పెట్టారు కదా, ఎట్లా ఉంది?
ఫ్రీ బస్ పెడితే కొంతమంది కొట్లాడుకుంటున్నారు సార్. ఫ్రీ బస్ ఎంత మెల్లగా నడుస్తుంది అది మాకు తెలుసు. అది 1 అవర్లో పోయేది 2 అవర్స్ చేస్తుంది అంతే. ఏం లాభం అది బస్ ఫ్రీ చేసి?
ఎట్లుంటుంది మరి జూబ్లీ ఎలక్షన్స్ వచ్చినాయి?
జూబ్లీహిల్స్ ఎలక్షన్ వచ్చినా మా సునీత మేడం రావాలని కోరుకుంటున్నాం మేము. ఎందుకంటే మా గోపీనాథ్ సార్ ఉన్నప్పుడు బీదోళ్ళకి కుక్కర్లు వంచిండు, బతుకమ్మ చీరలని బీదోళ్ళు మా వాళ్ళు అందరు వేసుకుంటూనే ఉన్నారు. మళ్ళీ రంజాన్కి మాకు ప్రతిసారి గిఫ్ట్ వచ్చేది, మస్జిద్ల కాడ నుంచి మమ్మల్ని బట్టలు వంచేది, అవి రాలేవు. ఇంకా క్రిస్మస్కి వచ్చేది, అవి రాలేవు. మళ్ళీ చిన్న ఈ క్రిస్మస్ గిఫ్ట్ కూడా వస్తుండే, అది కూడా రాలేదు. ఏం సార్ మళ్ళా
తులం బంగారం ఇస్తానడుగా, వచ్చిందా? షాది ముబారక్.
అది తులం బంగారం ఏడొచ్చింది సార్, రానే రాలేదు. అది మీకు అందరికీ తెలుసు కదా, నాతో అడిగేది లేదు.
మరి ఇచ్చినామంటున్నారు ముఖ్యమంత్రి ఏమో, మేము చేస్తున్నామంటున్నారు.
అది ఇస్తే వేరే వేరే న్యూస్లో తెలుస్తుంది మీకు. మాకు ఇచ్చిర్రు, ఎవరికి ఇచ్చిర్రు వాళ్ళది ఫోటో తీసి వేస్తారు కదా. ఇప్పుడు వరకు అయితే మేము ఫోటోలు కూడా చూడలేము. నాదైతే చూస్తున్నారు మీరు ఫోటో.